ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాదే నమ శ్రీ దుర్గా మరీశ్వరమ ఇప్పుడు మనుషులంతా కూడా లక్ష్మీదేవి కావాలని అందరూ కోరుకుంటా ఉంటారు డబ్బు కావాలి ప్రతి ఒక్కళ్ళకి కూడా ధర్మం ఇదం జగత్ అన్నాడు డబ్బులు లేకపోతే అడుగు తీసి అడుగు ముందుకు వేయలేము ఆర్టీసీ బస్సు ఎక్కాలన్నా ట్రైన్ ఎక్కాలన్నా డబ్బులు లేము పాల బిల్లు కరెంటు బిల్లు రోడ్డు మీద నడవడానికి ట్యాక్స్ ఇంట్లో ఉండడానికి ప్రాపర్టీ ట్యాక్స్ ఇలా ఏది చూసినా సరే డబ్బులతోనే ముడపడి ఆఖరికి భార్యను పెళ్లి కట్నాలు ఇచ్చి చేసుకోవాల్సి వస్తుంది కట్నాలు తీసుకుంటున్నారా మరి కదా మరి ఉదాహరణ భార్యల పాపం వాళ్ళకేదో ఫేవర్ చేసినట్టు మగవాళ్ళు బిల్డప్ ఇవ్వకూడదు కట్నాలు తీసుకుంటున్నారు కాబట్టి అడుగునా అడుగునా కూడా ఇంకా న్యాచురల్ ప్రేమ కూడా ఉంది కట్నం తీసుకున్నప్పుడు కాబట్టి ఈ విధంగా ప్రతి సంఘటనలో బిడ్డలు కూడా వాళ్ళ చదువుల కోసం బిడ్డలు తల్లిదండ్రుల దగ్గర వాళ్ళు వింటూ ఉంటారు ఆ తర్వాత ఇంటర్ డిగ్రీ అయిపోయిన తర్వాత అప్పుడు చూడండి వింటారా ఇంట్లో పెళ్ళైన తర్వాత తర్వాత మిమ్మల్ని చూస్తారా లేదా ఓల్డేజ్ హోమ్ లో నిర్దాక్షిణ్యంగా జాయిన్ చేసే సెంటర్మెంట్ వాళ్ళ ఎక్కువ మంది సో దీన్ని బట్టి మనకి ఏం కావాలండి ధనం కావాలి ధనం కావాలంటే అదృష్టం పట్టాలి అదృష్టం పట్టాలంటే మన కర్మలు కరెక్ట్ గా ఉండాలి బుద్ధి కర్మ అనుసారి పొర్వజన్మ కర్మలను బట్టి మనకు సంపాదిస్తుంది అదొక నేను మీకు ఒక ఐదు లక్షణాలు చెప్తాను డబ్బు విధానంలో లక్ష్మీదేవి మనకి చర్మం బట్టే ఇస్తుంది కానీ జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వారు కుచేను ఎలాగా అతని గర్భ దరిద్రుడు రాధాదేవి శాపానికి గురైనటువంటి వ్యక్తి వాడు రాధాదేవికి శాపం పెట్టడం మనల్ని ఉద్ధరించడం కోసం సుధాముడు శ్రీకృష్ణ పరమాత్మ పుట్టాలి కాబట్టి రాధాదేవికి శపం శాపం పెట్టేలాగా శ్రీకృష్ణ పరమాత్మ చేయించాడు లేలా ఎందువలన భూమి మీదకి ఆ మనము పరమాత్మ రావాలి మన మనుషులను ఉద్ధరించాలని లేకపోతే మన బృందావనంలో కృష్ణుడు రాధమ్మ దొరికే వాళ్ళే కాదు ఎప్పుడు దేవలోకంలోనే ఉంటారు వాళ్ళు గోలోకంలోనే మనం గోలోకం వెళ్ళలేం కృష్ణ పరమాత్మను చూడలేం అలాగే రాధమ్మతో మనం చూడలేం మన జా అసలు అది లైఫ్ లో జరిగే పని కాదు అటువంటి పరమాత్మ కరుణామయ్యేటటువంటి శ్రీకృష్ణ పరమాత్మ మానవులకు కూడా మనం ఉద్ధరించాలి రాముడి రూపంలో కృష్ణుడి రూపంలో మన భూమి మీదకి వస్తే హాయిగా మన భూమి మీద కాలు పెట్టారు మనతో జీవించారు మనం గర్వపడకుండా రాముడి మనిషి చేరండి కృష్ణుడు మనిషి చేరండి రాముడి దేవుడే కృష్ణుడి దేవుడే బుద్ధి లేని ప్రేలాపనలు చేసే వాళ్ళ ఇంటికి అసలు లక్ష్మీదేవి రాదు శాశ్వతంగా ఏడు తరాలు కాదు వాళ్ళు కఠిన దరిద్రులై రాముణ్ణి కృష్ణుడిని ఎవరైనా కనుక మనిషిగా కనుక చూసి విమర్శించేటటువంటి వాళ్ళకి కనీసం లక్ష్మీదేవి ఎప్పుడు కూడా రాదు ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మని అడగట మీ నాన్నని మీరు తిట్టండి చూద్దాం ఎవరి బయట వచ్చి భర్తను తిడితే భారీ ఊరుకుంటున్నామో ఎట్టి పరిస్థితులు ఎవరు కాబట్టి మీరు రాముడి మనిషి అనొచ్చు విష్ణుని మనిషి అనొచ్చు రాముని దేవుడు కాదు సొల్లు కబుర్లు చెప్పే చెప్పేయచ్చు మీరు కానీ లక్ష్మీదేవి మాత్రం మీకు డబ్బులు ఇచ్చేయాల తర్వాత ఈ మహాలక్ష్మీదేవి క్రియాశక్తి స్వరూపిణి పని చేయకుండా సోహాల్లో కొడుకొని పని చేయకుండా దొప్పటి కప్పుకొని కొడుకునేటటువంటి వాళ్ళకి లక్ష్మీదేవి ఎందుకు వస్తుంది రెండో రకం ఆ పూజలు చేస్తూ కూర్చుంటే లక్ష్మీదేవి వచ్చేయాలా మొక్క ఛాదస్థాలు ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి రాదు ఛాదస్తం అనేది నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని అడుగు తీసి అడుగు ముందుకు వెళ్ళినప్పు మీరు ప్రపంచంలో ఏ పందులు తీసుకోండి ఏ సిద్ధాంతనైనా తీసుకోండి ఒక్క నన్ను తప్ప మరి పాజిటివ్ చెప్తాం చదవండి అమ్మా చేయండి అని ఎవడైనా సరే చూడండి నెగిటివ్ ఇప్పుడు ఈ రోజు చేయకూడదు అమావాస్య అసలు చేయకూడదు వాళ్ళ కొడుక్కి నేను గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తాను అమావాస్య రోజు వాడు ఆపుదాడేమో చూడండి మీకు వాడేమో మీకు అందరికీ అమావాస్య పరికరాదు బయటకు వెళ్ళకూడదు అంటాడు మేము గవర్నమెంట్ ఇంటర్వ్యూ పెడతాం ఆ రోజు ఇంటర్వ్యూ పెడతాం పెడితే పందులు గారు తన కొడుకుని పంపుతాడా పంపడా ఒకటే చెప్పండి పంపిస్తాడు అంటే అప్పుడు అతనికి అన్వయించబడవు మీకేమో మైలు సంవత్సరం ఉంటుంది మీరు అసలు వెళ్ళకూడదు అంటారు గుళ్ళో గర్భగుడల్లో పనిచేసేటటువంటి పూజారి సంవత్సరం పాటు వాడు కనుక దేవతలకి దేవుళ్ళకి కనుక గుడికి పూజ చేయకపోతే వాడికి పోషణ ఎక్కడి నుంచి వస్తుందండి చెప్పండి వన్ ఇయర్ మైల్ ఎదురులేదు అంటే బ్రాహ్మణకి మైలు లేదంటారు ఇది బ్రాహ్మణు ఒకరి అగ్రి బ్రాహ్మణులు ముట్టుకుంటే కాదు సూత్రులు ముట్టుకుంటే కాలుతుంద్రా ఇలాంటి నాన్ సెన్స్ అన్ని నెగిటివిటీ ఉన్నటువంటి పంతులతో నెగిటివిటీ ఉన్న జ్యోతిష్ కుందరూ తిరిగితే గర్భ తరి అయిపోతారు ఏడు జన్మల వరకు వాళ్ళ వీడియోలు కూడా గర్భ తరి అయిపోతారు నెగిటివ్ ఎనర్జీ ఎలా వస్తుందంటే కప్పు వస్తుంది అనుకోండి బెంట కప్పు ఆ పెంట మీద వాసన ఆ చుట్టుపక్కల వన్ కిలోమీటర్ దూరం వరకు వస్తుంది అదే నెగిటివ్ ఎనర్జీ ఆ వాసన ఎలాగైతే వస్తుందో అలా నెగిటివ్ పర్సన్స్ తో మనం తిరిగినప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ అవుతుంది వాసన కూడా స్ప్రెడ్ ఎనర్జీ కాబట్టి ఈ రకంగా మనకి మహాలక్ష్మి తల్లి వచ్చేటప్పుడు కొన్ని చిహ్నాలు ఇస్తుంది అండి తెల్ల పావురాయిని పనికి రాదు అవి రాకూడదు అని చెప్తున్నారు కదా తెల్ల పావురాయిగా అలాగే ఈ పిచ్చుకలు పక్షులు నేచర్ లో ఉన్నటువంటి పక్షులు ఇవన్నీ కూడా మన ఇంటి గోల్ల చుట్టూ తిరుగుతూ తెల్లవారు మనం తలుపు తీగానే ఆ తలుపుల దగ్గర చక్కగా గింజలు తింటూ ఆ అక్కడ ఉంటున్నాయి అనుకోండి ఉడతలు ఇవన్నీ కూడా మన చెట్టు మీద మన ఇంటి ముందు చెట్టు మీద ఉడతలు వెళ్తున్నాయి అనుకోండి లక్ష్మీదేవి త్వరలో మనకు రాబోతుంది అని అర్థం రెండవది తేనె తీగలు అంటే చిన్నటే తేనె తీగలు కనుక మనకి పెట్టినట్లయితే మన ఇంట్లో ఖచ్చితంగా మహాలక్ష్మీదేవి రాబోతుంది అని అర్థం తర్వాత ఇక మూడవది ఏంటంటే మనం అంటే కూడా ముందే నిద్ర లేవాలి ఎవరో వచ్చి అలారం పెట్టుకుని ఎవరో వచ్చి కాదు మనంతకు మనకే మెరుగు రావాలి బ్రహ్మ ముహూర్తం మెరుగు రావాలి ముహూర్తం వచ్చిన తర్వాత యూట్యూబ్లు మనం ఇది చేస్తున్నాం వాట్సాప్ పట్టుకొని గుడ్ మార్నింగ్ ఓం నమషివాగా అంటూ మనం వీడియో తెలిసిన వాళ్ళకి మనం వాట్సాప్ మెసేజ్లు పెడతా ఉంటాం ముసలి ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత ఏమవుతుందండి ఇంకెవరో ఉంటారు కాబట్టి ఓం శివాయ ఓం నమ నారాయణ అదే వయసులో ఉన్నవాళ్ళు అంతా ఏం చేస్తున్నారండి ఫస్ట్ కాల్ లో ఫస్ట్ లేకపోతే ఫస్ట్ లో ఇవన్నీ కూడా ఫ్రెండ్స్ కి బాయ్ ఫ్రెండ్స్ కి గర్ల్ ఫ్రెండ్స్ కి వీళ్ళకి పెట్టుకుంటారు వీళ్ళకి వేడు మామూలు మనుషులయ్యా రాధాకృష్ణులకి పెట్టుకోండి రాధాకృష్ణ స్మరణ చేయండి బాబానాం కేవలం స్మరణ చేయండి మీకు మహాలక్ష్మి వస్తుంది ఎవరైతే వాట్సాప్ లో లేవగానే మానవులకి వాట్సాప్ లో గురువులకు కాకుండా లవర్స్ కి ఎవరైతే పెట్టుకుంటూ ఉంటారో వాళ్ళ నెగిటివ్ వైబ్రేషన్స్ మీకు వచ్చేస్తాయి వాళ్ళు మామూలు మనుషులు కాబట్టి గురువు మనిషి కాదు గురువు అంటే వివేకానందుడు ప్రభాతరంగకారు ఆనందమూర్తి గారు ఆనంద మార్గ ఆశ్రమం స్థాపించిన అలాగే ఆ రామకృష్ణ బ్రహ్మహంస రమణ మహర్షులు వీళ్ళ ప్రవచనాలు విన అలాగే యూట్యూబ్ లో ఉన్నటువంటి మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు చెప్పేటటువంటి ప్రవచనాలు కనుక వింటే లక్ష్మీదేవి దూరంగా తారిపోద్దనమాట ఏం ధరలు వద్దురా దీపం దేవుడి యొక్క తిరగపెట్టాలా దేవుడు యొక్క నీ పెట్టకూడదా వాస్తు ఈశాన్యంలో మో చీప్ మోక్షల్లో కూడా పెట్టకూడదా ఇలాంటి చెత్త చెత్తంటే లక్ష్మీదేవి ఎగిరిపోతే ఇంటర్వ్యూలో మేము ఇయ్యం వాళ్ళకి వెళ్ళాలి టోల్ తీసేస్తే క్వశ్చన్స్ అడుగుతాం చెప్పరాక్స్ చెప్పు పడితే జీరో అయితే ఈ ఏమో వాళ్ళకి వెళ్ళాలని నేర్పిస్తాడు మీకేమో చాలా స్థలాలు నేర్పిస్తారు కాబట్టి బీ కేర్ఫుల్ అలాగే పాలమ్మేటటువంటి వాడు మనకి చక్కగా ఎదురొచ్చిన మనకి శబము కనబడినా అలాగే తెల్ల ఉబపిట్ట మనకి కట్టిన మన ఇంట్లో కూర్చిన ఇవన్నీ కూడా మహాలక్ష్మి సంఖ్యత నొదుట చక్కగా కుంకుమ పెట్టుకొని పుణ్య స్త్రీ లాగా వచ్చినా సరే వాళ్ళు మన ఇంట్లో వచ్చిన మన మహాలక్ష్మి తల్లి త్వరలో వస్తున్నారు ఇలా మహాలక్ష్మి తేలి రావాలి అంటే నిత్యము దైవతార్చన ఇంట్లో చేయాలి ప్రతిరోజు కూడా దీపారాధన చేయాలి చేయకుండా మీరు దీపారాధన నూనైపోతుంది అని చెప్పేసి ఎలక్ట్రిక్ బల్బులు కలిగిస్తున్నారు క్రిస్టియన్స్ కలిగిస్తున్నారు లక్ష్మీదే ఉండదండి తెలలో నువ్వుల నూనెతో చేసినప్పుడు మాత్రమే మహాలక్ష్మి ఉంటుంది అన్నమాట అలాగే పుష్పాలు పువ్వులు పెట్టాలి పత్రం పుష్పం ఫలంతో తోయం నైవేద్య లోపల మనం వండి పెట్టాక మొక్క పెట్టచ్చు అసలు మెయిన్ గా చాదస్తం ఉన్న చోట లక్ష్మి తల్లి ఉండదు ఎవరైతే మూఢ నమ్మకాలు మూడ చాదస్తాలు పట్టుకుంటారో వాళ్ళ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుంటుంది అంతేగాని ఎగ్జాంపుల్ చెప్తాను ఇప్పుడు మీరు దుమ్ము దురుక్కుతున్నారు ఇల్లంతా దుమ్ములుపుతారు మరి నీ మనసులో ఉన్న దుమ్ము తులపాలి కదమ్మా నీ మనసులో వీర్ష అసూయ రాగద్వేషాలు ఇవన్నీ ఉంటాయి కదా అందువల్ల ఎవరైతే మనకి మీ వ్యక్తిగత జాతకాలు ఈ లక్ష్మీదేవి సంకేతాలతో మీ ద్వాదశ దోశ ద్వాదశ జ్యోతి రాశుల వారికి కూడా ఏ విధంగా జరగబోతోంది అనేది నేను చెప్తాను జ్యోతిషానికి అన్వయించి అయితే మీకు నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో మేము ఈ జ్యోతిషాలు చెప్తున్నాం కాబట్టి మీరు ఎవరికైనా మీ పర్సనల్ చాట్ ఉంటేనే తెలిస్తేనే మీకు లక్ష్యం వస్తుందా పోతుందా దగ్గర పట్టుకోబోతుందా పట్టుకోవట్లేదా ఉద్యోగం ఉంటుందా ఊడిపోతుందా ఇవన్నీ చెప్పగలుగుతాం నాసారి రిపోర్ట్స్ తో లైవ్ రిపోర్ట్స్ బట్టి చూసి చెప్తాం అమెరికాలో మన కట్టుబాటు ఆఫీస్ నార్త్ కౌం అది వల్ల అక్కడ మీరు వాట్సాప్ లో పెడితే మేము తో చెప్తాం కాబట్టి మీకు ఏ ప్రాబ్లమ్ డౌట్స్ క్లియర్ చేస్తాం సార్ ఒరిజినల్ గా ప్రసైజ్ గా ఇవన్నీ వస్తాయి కాబట్టి జాగ్రత్తగా మీరు మనం సంప్రదించవచ్చు ఇప్పుడు ద్వాదశ రోజు రాష్ట్ర వారికి జ్యోతిష్ పరంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో లక్ష్మీదేవి యొక్క సంకేతాలతో లక్ష్మీదేవి ఏ విధంగా ఉంటుంది మనకి ఆశీర్వదిస్తున్నాయి ఈ వీడియోలో చెప్పుకుందాం వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా ఈ తల్లి మహాలక్ష్మి తల్లి యొక్క అనుగ్రహం పడబోతుంది మీకు ఐదు సంకేతాలు లో ఏదో ఒక సంకేతము జరుగుతుంది మీ ఇంట్లో తేనెటీగలు మీ దొంగలో ఉన్నటువంటి చెట్లకి ఆ తేనెటీగలు పడతాయి అదే విధంగా పూల చెట్లు అన్ని కూడా మీకు అక్కడ అందుబాటులో ఉండడం ఆ పుష్పాలతో మహాలక్ష్మి తల్లిని పూజించాలని మనస్సు అంతా కూడా లాగుతా ఉంది ఇక ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా మనకి లాభాల బాటలో ఉంటారు వ్యాపారాలు ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలలో స్క్రాప్ ఐరన్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు బీరువాళ్ళ బిజినెస్ వెల్డింగ్ షాప్ ఈ బిజినెస్ అన్ని కూడా సక్సెస్ఫుల్ గా మీరు వెళ్ళడం జరుగుతుంది ఇంటీరియర్ డెకరేటర్స్ తర్వాత ఇతర కన్స్ట్రక్షన్ బిజినెస్ లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మంచిగా రాణించడానికి అవకాశాలు ఇకపోతే ఈ యొక్క వృషభ ఆ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా చదువుల్లో గురుడు మిథున రాశిలో ఉన్నాడు కాబట్టి ఫాస్ట్ గా చదువుతారు పరీక్షల్లో కూడా మంచి మార్కులు సంపాదించడానికి అవకాశం అలాగే దూరపు ప్రయాణాలు అనేటటువంటి వీళ్ళు చేస్తారు దూరం ప్రయాణం చేసినప్పుడు మీరు మీకు ఈ యొక్క పాల క్యాన్ మీకు పూలు అమ్మేటటువంటి వాళ్ళకి ఎదురు వస్తారు ఇదే మీకు ఇచ్చేటటువంటి సంకేతం అదేవిధంగా ఈ యొక్క వృషభ వారికి అందరికీ కూడా మనకి అనేకమైనటువంటి ఆ ఒత్తిడిలు వస్తాయి అంటే బెదిరింపులు వస్తాయి శత్రువుల పీడ అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది అయినప్పటికీ కూడా మీరు దుష్టులతో సహవాసం చేయకుండా నెగిటివ్ పర్సన్స్ తో చేయకుండా ఉంటే సరిపోతుంది ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా సరే వృషభ రాశి వారు యూట్యూబ్ లో చెప్పేటటువంటి చెత్త చాదస్థాన్ని కనుక విన్నా ఆ వీడియోలు విన్నా అటువంటి వాటితో మీరు చేసిన చేసినా మూఢనమ్మకాలను పెంచడానికి ప్రయత్నించిన లక్ష్మీదేవి ఏడు తరాల వరకు శాశ్వతంగా దూరం వెళ్ళిపోతుంది నేను సాక్ష్యాలతో సహా చూపించగలను కాబట్టి నేను చెప్పేది నాకు గురు పరంపర మా గురువు గారు అయినటువంటి భారతీయ తీర్థ స్వామి శృంగేరి కీటాధిపతులు ఆయన యొక్క కను ఆయనకి ఎంతసేపు ధర్మంగా నడుచుకుంటే చెప్తారు కాబట్టి ధర్మంగా ఉండండి లేకపోతే అన్యాయార్జితంగా లంచాలు వస్తున్నాయి కదా అని మేము తీసుకున్నా అవన్నీ కూడా త్రుట్టిలో అవన్నీ కూడా పక్కకు తప్పుకోవడానికి అవకాశాలు ఉంటాయి పోలీస్ కేసుల్లో మీరు ఎరుక్కోవడానికి అవకాశాలు ఉంటాయి అంటే అన్యాయం ఇల్లీగల్ బిజినెస్ లో చేయకూడదు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ తో మీరు తిరగకూడదు అదే విధంగా ఈ యొక్క పరస్త్రీ వ్యామోహము అనేటటువంటిది సర్వసాధారణంగా కొంతమందికి ఉంటుంది ఇదంతా రావణాసురుడి సంతానం అనమాట రాముల వారి సంతానం కాదు కాబట్టి అటువంటి వాళ్ళకి పరస్త్రీ యొక్క పరాభవం పరస్తి చేతిలో పరామభము జరగడానికి అవకాశం ఉంటుంది దాని నుంచి అర్ధాస్తమంలో అంటే కేతువు సింహరాశిలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఆ స్త్రీ యొక్క యొక్క నిరాదరణ వల్ల నిర్లక్ష్యం వలన వీళ్ళు డిప్రెషన్కి వెళ్ళడానికి అవకాశాలు అదే విధంగా అనేక రకాలైన వ్యాపారాలు చేస్తున్న వ్యాపారాల్లో కూడా లాభాలు వీళ్ళు కొన్ని వ్యాపారాలు నష్టాన్ని తీసుకొస్తాయి కాబట్టి అటువంటి వ్యాపారాలలో ముఖ్యంగా బంగారం షాపులు ఇవన్నీ కూడా లాభాలు ఉన్న వైక్ షాపులు ఇవన్నీ కూడా మీకు మీడియా రంగము ఆ తర్వాత బట్టల షాపుల్లో కొంతమందికి శుక్రుడు మరి ఇప్పుడు శుక్ర మూడం కాబట్టి ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా అందువల్ల శుక్రుడు పంచమే కాబట్టి పాటల షాపాలకు పాటలు కూడా లాస్ట్ కావడానికి అవకాశాలు అధికంగా కాబట్టి ఈ రకంగా నిర్లక్ష్యం అని ముందు వదిలేసుకోవాలి చూసుకోవచ్చులే అన్న వాళ్ళకి లక్ష్మీదేవి శ్రద్ధ లేదే యాదేవి శ్రద్ధా శ్రద్ధారూపేణ సంస్కృత నమస్త శ్రే నమస్త్రే నమస్త్రై నమో నమ అంటే శ్రద్ధ లేనిటువంటి వాడికి లక్ష్మి ఆ శ్రద్ధ లక్ష్మి అయింది అందువల్ల పరిహారాలు ఏం చేసుకోవాలంటే మేడి చెట్టులో కూర్చొని అనగా దత్తాత్రేయ స్వామి వారిని ఆ నరభై నాలుగు యోగిని గణాలతో మీరు పూజ చేసుకోవాలి యోగి మాత పూజ అలాగే ఆ జపము దత్తాత్రేయ స్వామి వారి యొక్క జపాన్ని మీరు అనగా దేవితో యుక్తంగా చేసుకోవాలి గురు చరిత్ర శ్రీ గురు చరిత్రను చదవాలి ఏదో మెకానికల్ గా శ్రీ గురు చరిత్ర చదివితే మీకు లక్ష్మీదేవి రాదు అది కంపల్సరీ అందులో ఉన్న ప్రతి పదము అర్థమయ్యే విధంగా ఆ స్టోరీలన్నీ కూడా నృసుం సరస్వతి స్థానం వారు గానగా భరణ చేసి విజువలైజ్ అవుతారు అప్పుడు మాత్రమే మీకు మహాలక్ష్మి తల్లి వస్తుంది మరి ఆ సంకేతాలుగానే మీకు ఎవరో ఒకళ్ళు మిమ్మల్ని ఒక లక్ష్మీ నారాయణ చరిత్రానికి మిమ్మల్ని తీసుకు వెళ్ళడాము లేకపోతే వెళ్దామని అంతగా మీకు వచ్చేటటువంటి సంకేతం లక్ష్మి వస్తుందని షో వస్తూ